అతని గళం సామాజిక రుగ్మతలపై గన్నులా పేలుతుంది. మూఢనమ్మకాల మత్తులో మునిగిపోతున్న సమాజాన్ని తన విజ్ఞాన గీతాలతో మేల్కొల్పుతాడు. కవి, గాయకుడు, కళాకారుడు ఆయన. తన గళంతో వేలాది వేదికలపై ప్రేక్షకులను చైతన్యపరిచాడు. ఆయనే కర్నూలుకు చెందిన మహమ్మద్ మియా. వృత్తిరీత్యా ప్రధానోపాధ్యాయుడైన మియా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర స్థాయి శిక్షణ తరగతుల కోసం ఒంగోలు వచ్చిన సందర్భంగా మహమ్మద్ మియాతో శ్రీ సత్య న్యూస్ మాట పాట.
దాదాపు 30 ఏళ్లుగా మహమ్మద్ మియా అనేక చైతన్య గీతాలు, విజ్ఞాన గీతాలు పాడుతూ తనదైన శైలితో సమాజాన్ని మేల్కొల్పుతున్నారు. ప్రజా నాట్యమండలి నేపథ్యం కలిగిన మహమ్మద్ మియా కర్నూలు జిల్లాలో ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక వేదికలపై మూఢనమ్మకాలపై, మహిళా సాధికారితపై వేలాది గీతాలు ఆలపించాడు. పౌరాణిక పద్యాలు అంటే మియాకు ఎనలేని ఇష్టం. ముఖ్యంగా చీమకుర్తి నాగేశ్వరరావు అంటే ఆయనకు అత్యంత ప్రీతి. కళాకారుడిగా అనేక అవార్డులు, బిరుదులు పొందారు. ఎన్నో నాటకాలను ప్రదర్శించారు. దేశవ్యాప్తంగా అనేక ప్రముఖులతో సత్కారాలు పొందారు. నిత్యం సమాజం బాగు కోసం, సమాజం బాగుండాలన్న తపనతో పాడే పాటలు పలువురిని ఆకట్టుకుంటున్నాయి.
మనతోటి మాట్లాడడానికి, పాడడానికి మన ముందుకు వచ్చారు కర్నూలుకి సంబంధించి ఉపాధ్యాయులు, ఇప్పుడు ఆయన ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు, మహమ్మద్ మియా గారు. రాష్ట్రంలో ఆయన పేరు తెలియని వాళ్ళు ఉండరు. ప్రజానాట్య మండలి నేపథ్యంలో గాయకుడిగా తెర మీదకి వచ్చిన ఆయన ఇప్పుడు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో దాదాపు దేశవ్యాప్తంగా అనేక వేల ప్రదర్శనలు ఇచ్చారు. వెళదాం, ఇప్పుడు వారిని పరిచయం చేసుకుందాం. సార్ నమస్కారం. శ్రీ సత్య న్యూస్ ప్రేక్షకులకు మిమ్మల్ని పరిచయం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం సార్. మీ గురించి రెండు మాటలు.
నా పేరు ఎస్ మహమ్మద్ మియా. వృత్తిరీత్యా నేను గెజిటెడ్ హెడ్ మాస్టర్గా జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ములుగుందం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లాలో పనిచేస్తూ ఉన్నా. గత 30 సంవత్సరాలుగా జన విజ్ఞాన వేదిక అనే ఒక సైన్స్ సంస్థలో పనిచేస్తూ మాట, పాట, ఆట, కథ, సృజనాత్మకత ద్వారా మరి జనంలో ఉన్నటువంటి సమస్యల్ని ఇట్లా పరిష్కరించుకోవచ్చని అనేక కళాజాతలు నిర్వహించాం. తర్వాత పౌరాణిక పద్య నాటకాలు కూడా వేసేవాళ్ళం. మరి ఒంగోలులో చీమకుర్తి నాగేశ్వరరావు అని మంచి గాయకుడు, హరిశ్చంద్ర ఫేమ్ అంటారు ఆయన్ని. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. మరి ఒంగోలులో చీమకుర్తి నాగేశ్వరరావు విగ్రహం కూడా ఉంది. నేను రేపు చూడడానికి కూడా డాక్టర్ బ్రహ్మారెడ్డితో పోతా ఉన్నాం. ఓ పద్యాన్ని, తెలుగు పద్యాన్ని అద్భుతంగా పరిచయం చేసిన వ్యక్తుల్లో బండారు రామారావు, షణ్ముఖ ఆంజనేయరావు వీళ్ళందరిలో కృషి చేసిన చీమకుర్తి నాగేశ్వరరావు సత్యహరిశ్చంద్రలో అద్భుతంగా పాడారు. అదేవిధంగా నేను మా పాటల ద్వారా కూడా జనంలో ఉన్న చైతన్యాన్ని కలిగిస్తుంటాం. ముఖ్యంగా చరస్త, మహిళా సాధికారత, తర్వాత పొదుపు ఉద్యమంలో, సారా ఉద్యమంలో కూడా పనిచేశాం. ముఖ్యంగా స్కూళ్ళల్లో వెళ్ళి పిల్లల్ని పాటల ద్వారా మోటివేట్ చేస్తుంటాం, టీచర్లను మోటివేట్ చేస్తూ ఉంటాం. మరి ఈ క్రమంలో నాకు ఈ ప్రభుత్వం నుండి కూడా బెస్ట్ టీచర్ అవార్డుగా వచ్చింది.
అదేవిధంగా ఒక అభికాసుడు అనే వేషంలో ఉత్తమ విలన్గా రాష్ట్ర ప్రభుత్వం నంది అవార్డు కూడా నాకు ఇచ్చింది. అదేవిధంగా తిరుపతిలో గరుడ అవార్డు, హనుమ అవార్డు, ఇదే ఒంగోలులో ఎన్టీఆర్ కళా పరిషత్తులో కూడా ఒక మంచి నాటకం వేశాం. దాంట్లో కూడా మరి ఉత్తమ నటుడుగా మరి ఎన్టీఆర్ అవార్డు కూడా రావడం జరిగింది. ఇలా పౌరాణిక నాటకాలు, ఇక సామాజిక పాటల ద్వారా జనాన్ని చైతన్యం చేస్తూ ఉంటాము. ఎంతటి శీలానికైనా ఏవో ధూర్తుల బాధలు, ఎంతటి సింహానికైనా ఏవో దోమల బాధలు, చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు, చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు, నమ్మలేని సరుకుంటే అమ్మకాన్ని నిందించకు, ఎందుకైనా మేలు లోపమెక్కడుందో తెలుసుకుంటే, ఎందుకైనా మేలు లోపమెక్కడుందో తెలుసుకుంటే, చేయి జారిపో నీకు జీవితాన్ని నిందించకు, కలము రాయలేదని కాగితాన్ని నిందించకు, చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు. ఆ బాధలు తట్టుకొని నువ్వు ముందుకు పోవాలని ఒక ధైర్యాన్ని చెప్పడానికి
అద్భుతమైన పాట ఇది. రాసిన రచయిత సినారాయ గారి గురించి చెప్పేదే ఉంది సార్.
డాక్టర్ సి నారాయణ రెడ్డి రాసి.
ఇప్పుడు చాలామంది మీరు ఇందాక పాటలో కూడా చెప్పారు జాతకాలు నమ్ముకుంటారని. మూఢనమ్మకాలు అనేది ఇప్పుడు ఇది ఒక ట్రెండ్గా మారిపోయింది. దాని మీద కోట్లు సంపాదించేవాళ్ళు ఇప్పుడు ఉన్నారు. మూఢనమ్మకాలు ప్రజల్ని ఏ విధంగా అధపాతాళానికి నెట్టేస్తున్నాయనే దాని మీద ఒక్క పాట మచ్చుకు పల్లవి చరణం.
ఇప్పుడు నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు. నమ్మకం అంటే తెలియనితనం. తెలియనప్పుడు అది అవునో కాదో అని తెలుసుకునే దశలో ఉంటాడు. దాన్ని ఎవరికైనా నమ్మకాలు ఉంటాయి. మూఢనమ్మకం అంటే ఒకసారి ప్రయోగం చేసిన తర్వాత ప్రూఫ్ అయితే సత్యమని వస్తుంది. ఒకసారి ప్రయోగం చేసినంత ప్రూఫ్ వస్తుంది సత్యం. ఆ సత్యాన్ని నమ్మకుండా తిరిగి ఎనికిడి దాన్ని నమ్ముతూ ఉంటారు చూడు, దాన్ని మూఢనమ్మకం అంటారు. కాబట్టి అటువంటి మూఢనమ్మకాలు చాలా ఉన్నాయి. మేము ముఖ్యంగా గ్రామాల్లో వెళ్ళినప్పుడు ఇటువంటి మూఢనమ్మకాలను మేము పాటల ద్వారా చైతన్యం పరుస్తుంటాం. అయ్యా, అందరిలోన మూఢాచారాలు అధికంగున్నాయన్నయ్యో, అందరూ చదవాలన్నా అంతము చేయాలన్నా, అందరూ చదవాలన్నో అంతము చేయాలన్నా, తుమ్మిన దగ్గిన తమ పని మాని నెమ్మదిగింటికి వెళతారు.
చెప్పిందే నిజమా అన్న అందరిలో నా మూఢాచారాలధికంగున్నాయన్నయ్యో, అందరూ చదవాలమ్మా అంతము చేయాలమ్మా. బిడ్డలు పుడితే, ఆడపిల్లలు పుడితే, బిడ్డలు పుడితే బిక్కమగముతో బిత్తర తత్తర పోతారు. కొడుకులు పుట్టి ఏమి సుఖము కొరవికి దగ్గరైన నయము, కొడుకులు పుట్టి ఏమి సుఖము కొరవికి దగ్గరైన నయము. ఆడపిల్లలకు చదువెందుకని ఇంట్లో కూర్చోమంటారు, ఆడపిల్లలకు చదువెందుకని ఇంట్లో కూర్చోమంటారు. ఇంటికి ఇల్లాలే అందం ఆమెకు చదువే ఆభరణం, ఇంటికి ఇల్లాలే అందం ఆమెకు చదువే ఆభరణం.
ఎక్సలెంట్ సార్. అదే ఇప్పటికీ అవి కంటిన్యూ అవుతుంది. ఎవరన్నా వితంతువు ఎదురొస్తే ఆగటం, పిల్లొస్తే ఆగటం, ఇంకా చాలా గొడ్ల గూబు అరిస్తే ఓకే.
ఏదో తుమ్మితే ఎంత మన బాడీ లక్షణం ఉందంటే, ఏదన్నా ఒక ఫారిన్ బాడీ ముక్కు ద్వారా మన ఊపిరితిత్తులు పోతే అంతకు 1000 రేట్లు దాన్ని బయట పంపిస్తాయి ఆ దుమ్ముని. అందుకే తుమ్ముతాడు కదా.
మనిషి బ్రతికితేనే తుమ్ముతాడు, చనిపోయిన తర్వాత తుమ్మడు. సో
కానీ ఆ తుమ్ముని కూడా దానికి అటాచ్ చేసి ఆ అమ్మాయి ఎగ్జామ్ రాయనికి పోతూ ఉంటే ఎగ్జామ్ రాయనేడు, తుమ్మి కూర్చో అంటాడు. ఆడ పోతే టైం అయిపోతుంది, ఇన్విజిలేటర్లు రోనికి రాయని. అట్లా 1 ఇయర్ చదువుకున్న వాళ్ళు.
ఎక్కువగా చదువుకున్న వాళ్ళే ఎక్కువగా దీన్ని ఫాలో అవుతున్నారు సార్. ఓకే సార్, మూఢనమ్మకాల మీద చాలా అద్భుతమైన పాట వినిపించారు. ఇంకొకటి మహిళా సాధికారత మీద ఇప్పుడున్న పరిస్థితుల్లో మహిళలు, ప్రభుత్వాలు టార్గెట్ మహిళలనే చేస్తా ఉన్నాయి. వాళ్ళు ఓట్లు వేస్తే మేము గెలుస్తామనేది, అటు సీట్లు కూడా అధికంగా ఇవ్వడానికి కూడా సిద్ధపడతా ఉన్నారు. మహిళా సాధికారత అనేది ఏ విధంగా ఉంటుంది, వాళ్ళని ఏ విధంగా మీరు మీ పాట ద్వారా చైతన్యపరుస్తున్నారు?
ఇప్పుడు మహిళల్ని ఇప్పుడే కాదు, అనాది కాలం నుండి సెకండ్ సిటిజన్గా మారుస్తున్నారు. అందుకే పురాణ గ్రంథాల నుండి ఇప్పటి వరకు తీసుకో, వాళ్ళని ఏదో ఒక రకంగా సెకండ్ సిటిజన్గా ఉండి వాళ్ళ బలం తక్కువను ఏదో చేస్తున్నారు. అట్లని ధైర్యం ఇచ్చడానికి మేము కొన్ని పాటల ద్వారా చైతన్యపరుస్తుంటాం. ఎవ్వరమ్మా నిన్ను నిన్నుగా చూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి, ఎవరమ్మా రాముడేలీనప్పుడాయా దేవుడేలీనప్పుడు, రాజులేలీనప్పుడు రాబంధులేలీనప్పుడు, ఎవ్వరమ్మా నిన్ను నిన్నుగా చూచిరి, ఏ యుగాలమ్మ నీకు నిండు గౌరవమిచ్చిరి.